హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని చాలామంది విజిట్ అవుతున్నారు. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ నాకు తెలియచేయండి. మన ఛానల్లో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ విషయాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తా. ఐపీఎల్లో నిన్న మొదటి మ్యాచ్ జరిగింది, KKR and RCB. దాంట్లో ఆర్సీబీ ఫస్ట్ టాస్ గెలిచి బౌలింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. KKR ఓపెనర్స్ అయిన కింగ్ de Kock, Sunil Narine అయితే డికాక్ అయితే ఫస్ట్లో అవుట్ అయిన తర్వాత వచ్చిన కెప్టెన్గా వచ్చి కెప్టెన్ ఇన్నింగ్స్ అయితే ఆడి అది హాఫ్ సెంచరీ అయితే చేసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా అతనికి సపోర్ట్గా సునీల్ నారాయణ కూడా అదేవిధంగా బాగా ఆడారు. అంతేకాకుండా ఐపీఎల్లో 106 కంప్లీట్ చేసుకున్నాడు సునీల్ నారాయణ. అదేవిధంగా బౌలింగ్ యూనిట్లో కూడా అతని సపోర్ట్ అనేది చాలా బ్రిలియంట్గా అయితే ఉంది. పవర్ ప్లేని అయితే వాళ్ళు బాగా యూటిలైజ్ అయితే చేసుకున్నారు. అదేవిధంగా ఒక్కొక్క దశలో అయితే ఆర్సీబీ బౌలర్స్ అందరూ చేతులు ఎత్తేయాల్సింది వచ్చింది. ఎప్పుడైతే krunal పాండ్యా వికెట్స్ తీయడం స్టార్ట్ చేశాడో అప్పుడు ఆర్సీబీ యొక్క గేమ్కి అయితే రావడం అయితే జరిగింది. ఒక్కసారి ఫోర్త్ ఓవర్ చూడండి, 4 6 6 ఆ విధంగా అయితే ఆర్సీబీ బౌలర్పై విరుచుకుపడడం అయితే జరిగింది. KKR కెప్టెన్ 55 బాల్లోనే 103 పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా ఆర్సీబీ బౌలర్లపై వీళ్ళు 10 ఓవర్ల వరకు ఒక్క స్ట్రాంగ్గా బిల్డ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా బౌలింగ్లో యూనిట్లో కూడా నారాయణ ఒకటి, అదేవిధంగా వాళ్ళు 2 వికెట్లు అయితే తీయడం అయితే జరిగింది. టోటల్గా KKR అయితే 20 ఓవర్స్కి గాను 174 అయితే కొట్టడం జరిగింది, 8 వికెట్లు కోల్పోయి. నెక్స్ట్ అయితే చివరిలో KKR విష్ణు అయితే కొద్దిగా బెటర్ నాక్ అయితే ఆడడం అయితే జరిగింది. కానీ పటిదార్ కెప్టెన్ తర్వాత వాళ్ళ టీం ఫస్ట్ మ్యాచ్ అయితే గెలవడం అయితే జరిగింది. నిన్న మ్యాచ్లో ఆర్సీబీ గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక్కసారి చూడండి, రజత్ పటిదార్ తీసుకున్నాక గెలవడం అయితే జరిగింది. ఆర్సీబీ బౌలింగ్ యూనిట్లో krunal పాండ్యా 3 వికెట్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా కోహ్లీ కూడా పటిదార్కి ఎంతగానో గ్రౌండ్లో సపోర్ట్ చేయడం అయితే జరిగింది. krunal పాండ్యా అయితే నిన్న మ్యాచ్లో వాళ్ళ టీంకి మ్యాచ్ గెలవడంలోనూ అదేవిధంగా ఆర్సీబీ అంత తక్కువ స్కోర్కే వాళ్ళని కట్టుబడేయడానికి బెస్ట్ ఎవరైనా చెప్పాలంటే krunal పాండ్యానే. అతను ఒక స్పిన్తో బ్యాటర్స్ని అందరినీ వచ్చిన వాళ్ళని వచ్చినట్టు వెనక్కి పంపించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇన్నింగ్స్కి వచ్చేలేకే ఆర్సీబీ సాల్ట్ అండ్ కోహ్లీ 51 బాల్లోనే 95 అయితే చేయడం అయితే జరిగింది. KKR ఏ విధంగా అయితే ఆడిందో దానికి రెండింతలుగా అయితే ఆర్సీబీ ఓపెనర్స్ ఇద్దరు మాత్రం బ్రిలియంట్గా ఆడారు. సాల్ట్ 31కి 56 రన్స్, కోహ్లీ 36కి 59 రన్స్ చేయడం అయితే జరిగింది. ఒక్కసారి చూడండి, 25 బాల్కి 50 చేశారు సాల్ట్, 36 బాల్కి విరాట్ చేశారు. ఈ విధంగా అయితే ఆర్సీబీ బౌలర్ ఆర్సీబీ బ్యాటర్స్ అయితే సాధించడం అయితే జరిగింది. ఒక్కసారి 3 ఓవర్లను సాల్ట్ అండ్ కోహ్లీ ఏ విధంగా ఆడారో చూడండి మీరే. ఈ విధంగా అయితే మ్యాచ్ని స్వరూపాన్ని సాల్ట్ మరియు విరాట్ కోహ్లీ అయితే మ్యాచ్ని మలుపు తిప్పడం అయితే జరిగింది. ఫోర్లు సిక్స్లతో KKR బౌలర్లపై విరుచుకుపడడం అయితే జరిగింది. కోహ్లీ ఒకే ఇన్నింగ్స్లో ఒకే ఓవర్లో 2 సిక్స్లు అయితే కొట్టడం జరిగింది. ఫాపు ఎట్లా అయితే ఆర్సీబీకి ఆడారో అదేవిధంగా సాల్ట్ కూడా అంతే స్ట్రాంగ్గా నిలబడి బ్యాటింగ్ అయితే చేయడం జరిగింది. నిన్న ఒక వీరాభిమాని అయితే గ్రౌండ్లోకి వచ్చి పరిగెత్తుకుంటా విరాట్ కోహ్లీని కలవడానికి అయితే వెళ్ళారు. అలా జరిగిన కాసేపటికే వచ్చి గ్రౌండ్ వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళడం అయితే జరిగింది. నిన్న ప్లేయర్ ఆఫ్ the match కూడా krunal పాండ్యాకి అయితే రావడం అయితే జరిగింది. ఒక్కసారి విరాట్ చూడండి, వరుసగా 2 సిక్స్లు కొట్టారు. అదేవిధంగా సాల్ట్ అంతకు ముందు ఓవర్లో 4 6 2 ఫోర్లు అయితే కొట్టడం అయితే జరిగింది. ఈ విధంగా 4 టీముల ఫ్రాంచైజ్పై ఒకే ఒక్క ప్లేయర్, అది కూడా విరాట్, 1000 రన్స్ కొట్టిన ఏకైక ప్లేయర్ విరాట్ కోహ్లీ. ఎవరు కూడా దరిదాపుల్లో అయితే లేరు. కాబట్టి విరాట్ వాళ్ళ టీం ఆడి నిన్నటి మ్యాచ్ గెలవడం
నిన్నటి మ్యాచ్ గెలవడం అనేది జరిగింది. అదేవిధంగా పాయింట్స్ టేబుల్లో ఫస్ట్ ప్లేస్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇలాగే అన్ని మ్యాచ్లు ఆడి ఈ సీజన్ అయినా కప్పు సాధిస్తారో లేదో మీరు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నిన్న జరిగిన జరిగింది.
గెలవడం అయితే మ్యాచ్లో మీకు ఎవరంటే ఏ ప్లేయర్ అంటే మీకు ఎక్కువ ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you all.